హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రేపటి రోజున మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఏ పథకానికి సంబంధించి వేయడం జరుగుతుంది, అలాగే దీనికి సంబంధించి మరికొంత సమాచారం తెలుసుకునే ముందుగా ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం విద్యార్థులకు అందజేస్తున్న ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన నాలుగో విడత సాయాన్ని రేపటి రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే అన్ని అర్హుల జాబితా సిద్ధాన్ని చేయగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారి ద్వారా ఈకేవైసీ కూడా తీసుకుని ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేయగా ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఐదు సార్లు పోస్ట్ పోన్ చేయగా ఫైనల్ గా రేపటి రోజున విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒక షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఎవరైతే సక్రమంగా విద్యార్థులు వారికి సంబంధించిన తల్లిదండ్రులు కళాశాల యాజమాన్యానికి పేమెంట్ అనేది అంటే ఈ మూడు విడతలకు సంబంధించిన పేమెంట్ అనేది చెల్లించున్నారో వారికి మాత్రమే రేపటి రోజున పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. కొంతమందికి సంబంధించి గత కొన్ని విడతలుగా ఎవరైతే పేమెంట్ అనేది చెల్లించలేదో వారికి సంబంధించిన పేమెంట్ మాత్రం వారి వారి యొక్క కళాశాలకు డైరెక్ట్ గా వేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో విడుదల చేసిన పేమెంట్ కి సంబంధించి ఎవరైతే చెల్లించలేదో వారందరికీ సంబంధించి వాలంటీర్ల ద్వారా వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఇంకా ఎందుకు పేమెంట్ అనేది కళాశాల యాజమాన్యానికి చెల్లించలేదనే విషయాలను వారి దగ్గర నుంచి వినతి పత్రాలను తీసుకోవడం జరిగింది. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అంటే ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన విద్యా దీవెన పథకానికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ రేపటి రోజున నాలుగో విడత సాయాన్ని అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే జాయింట్ అకౌంట్ కి సంబంధించి అంటే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క నాలుగో విడతకి సంబంధించి జాయింట్ అకౌంట్ కు విడుదల చేస్తామని గతంలో ఒక అప్డేట్ అయితే విడుదల చేయగా విద్యార్థుల నుంచి అధిక మొత్తంలో విమర్శలు అనేది రావడంతో ఈ యొక్క జాయింట్ అకౌంట్ విషయాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరికి అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. తర్వాత విడతకి సంబంధించి తప్పనిసరిగా విద్యార్థులందరూ జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని ఒక కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. విద్యార్థులు ఇంకా ఎవరైనా సరే వారి యొక్క తల్లికి సంబంధించి ఎవరైతే సంరక్షకులు ఉన్నారో వారితో జాయింట్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఓపెన్ అనేది చేసుకోండి. మీరు ఈ యొక్క సంక్రాంతికి కనుక ఇంటికి కనుక వెళ్ళినట్లయితే విద్యార్థులు తప్పనిసరిగా వారి యొక్క తల్లిదండ్రులు ఎవరో ఒకరికి సంబంధించి ముఖ్యంగా వారి యొక్క తల్లి అలాగే విద్యార్థి ఎవరైతే ఉన్నారో వారితో కలిసి మీకు దగ్గరలో పోస్ట్ ఆఫీస్ కానీ లేదా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళినా కూడా మీరు జాయింట్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా మీరు ఆ యొక్క జాయింట్ అకౌంట్కి సంబంధించి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా మీ యొక్క తల్లి లేదా మీ యొక్క పేరుతో ఈకేవైసీ కూడా కంప్లైంట్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే గతంలో ఈ యొక్క అప్డేట్ అనేది వచ్చిన తర్వాత చాలా మంది విద్యార్థులు ఇళ్లకు వెళ్లి వారికి సంబంధించిన తల్లి లేదా వారికి సంబంధించిన సంరక్షకులతో జాయింట్ అకౌంట్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఆ యొక్క వివరాలు గ్రామ అలాగే వార్డు సచివాలయాలు అప్డేట్ అనేది చేసుకోగా కొంతమందికి సంబంధించిన వివరాలు వెరిఫికేషన్కి అయితే రావడం జరిగింది. అందులో వారికి సంబంధించిన వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోవడం కోసం అయితే ఎవరైతే ఆ యొక్క లిస్ట్ అనేది వచ్చిందో వారందరూ తప్పనిసరిగా మరొకసారి వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క జాయింట్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోకపోయినట్లయితే మాత్రం సంక్రాంతికి ఇంటికి కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా మీరైతే ఓపెన్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. రేపటి రోజున మాత్రం విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది.